పరిశుద్ధ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. లోపల ఏ దెయ్యమా, ఇప్పుడే బయటకు రమ్మని ఆజ్ఞాపించాను. దెయ్యమా, దెయ్యమా, ఈ చేతి పట్టుకో, ఈ చేతి పట్టుకో. దెయ్యమా, యేసు నామములో. దెయ్యమా, ఈ బిడ్డను విడిచి పో బయట, వెళ్ళిపో, వెళ్ళిపోవాలి, వెళ్ళిపో, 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 పోవాలి బయట. యేసు నామములో. అగ్నితో కాలిపో, నజరేయుడి నామములో కాలిపో, పో బయట. యేసు నామములో. నజరేయుడి నామములో బిడ్డకి పక్షవాతం విడుదల, స్వస్థత.
కళ్ళు మూసుకో.
అంటే బిడ్డను ముట్టి స్వస్థపరిచాడు.
వీడియో.
యేసునామం, పో బయట. యేసునామం, నజరేయుడి నామం. ఇప్పుడే బిడ్డకి పక్షవాతం నుంచి విడుదల, స్వస్థత. ఆమె చేతులు పైకి ఎత్తు. చేతులు పైకి పైకి తీసి, కర్ర తీసేసి. నువ్వు ఏసయ్య నన్ను నడిపిస్తాడని చెప్పు. ఏసు నడిపిస్తున్నాడు. నా కాలు చేయి బాగుంది. నువ్వు కిందకి అలా ఆ చెయ్యి పైకి ఎత్తి నడుచుకెళ్ళిపో. కాలు కర్ర లేదు నీ దగ్గర, వెళ్ళిపో, పైకి వెళ్ళిపో. పడిపోవడానికి వీలు లేదు.
ఆమేన్.
స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళిపో, స్లోగా వెళ్ళిపో.
Praise the Lord. Hallelujah. Hallelujah.
ఆ కర్ర పట్టుకోవడానికి వీలు లేదు. దయ్యమా, బిడ్డను విడిచిపో. పైకి ఎత్తు, చెయ్యి ఎత్తు పైకి.
చేయి పైకెత్తు.
చెయ్యి ఇంకా అది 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 కూడా, అది కూడా రెండు చేతులు ఎత్తు, పైకెత్తు.
ఇది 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 ఇది
ఎత్తు పైకి. ఇంకా వెళ్తాది, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది.
ఇంకా.
ఇలా పట్టు, ఇలా పట్టుకో, వెళ్ళి పట్టు. వస్తుంది, ఇంకా పైకి వస్తుంది, ఇంకా పైకి వస్తుంది, ఇంకా పైకి వస్తుంది, పైకి వెళ్ళిపోయింది, ఇంకా పైకి వస్తుంది. ఎత్తు పైకి ఎత్తు, చెయ్యి పట్టు. పట్టుకో, పైకి ఎత్తు. ఇంకా వెళ్ళి ఇలా ముందుకు వెళ్ళు, స్లోగా. వెళ్తా, ఇంకా పైకి వెళ్తా. ఓకే.
ఆమేన్.
స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళు. పీల్చు, ఇంకా పీల్చు. పైకి.
ఎంత నమ్మకంతో చెప్పి వీడియో తీయమని.
ఇద్దరు నువ్వు చూడలేదు ఇంకా.
మామూలు మనిషి కాదేనా?
ప్రవచనం కలిగిన వ్యక్తి అని చెప్పాను కదా, నా గురించి కూడా చెప్పాడని చెప్పాను కదా.
కింద నుంచో, కిందకు నుంచో, అలా నుంచో, అలా నుంచో,
ఇప్పుడు ఆవిడేది
అలా నుంచో, అలా నుంచో.
ఆయన కర్ర లేకుండా
ఓ బయటికి పో, బయటికి పో, ఓ బయటికి పో, ఓ బయటికి పో, వెళ్ళిపో, లోపల నుంచి బయటికి వెళ్ళిపో.
అరే వస్తుందా మమ్మీ?
అగ్ని, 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 కాలిపోతున్నావు, వెళ్ళిపో, వెళ్ళిపో. స్తోత్రం, స్తోత్రం చెప్పు. ఎంత దగ్గర ఫోల్డ్ అయింది ఎప్పుడన్నా? ఫోల్డ్ అయ్యింది ఎప్పుడన్నా? హల్లెలూయా. చూసా, ఫోల్డ్ అవుతుందా లేదా? బాగుందా లేదా? ఇంత దగ్గరికి వెళ్ళింది అసలు చెయ్యా? ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళిందా? చూడు, మళ్ళీ వెళ్తుంది చూడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. వెళ్ళిపోయింది చెయ్యి, దగ్గరికి వెళ్ళిపోయింది చూడు. లాగు, అలా లాగు. ఏసునామములో, ఏసునామములో, ఏసునామములో వెళ్ళు, ఏసునామములో దగ్గరికి. స్తోత్రం, ఆమేన్ చెప్పు. ఇప్పుడు దగ్గరికి వచ్చిందా చెయ్యా?
అది చాలు. ఇలా సాపుకోవాలి. నూనె రాసుకో, నూనె రాసుకో. నీకు దేవుడు చెయ్య కాలు ఇచ్చేస్తాడు. నూనె రాసుకొని రోజు ఈ చెయ్యి అనుకో, వచ్చేస్తుంది. చెయ్యి ఫోల్డ్ అయింది ఎప్పుడన్నా? ఇప్పుడు దగ్గరికి అయింది కదా, అయిందా?
అయ్యింది.
దేవుడు ఖచ్చితంగా నిన్ను ముట్టి స్వస్థపరిచాడు. నూనె రాసుకొని ఒక వారం రోజులు రాసుకొని చెయ్యిని అలా కడుక్కుంటే లాగా. ఇప్పుడు ఎలాగో దగ్గరికి వెళ్ళింది, అసలు దగ్గరికి వెళ్ళింది అసలు ఎప్పుడు లేదు కదా, ఇప్పుడు అయ్యిందా లేదా? దేవుడికి స్తోత్రం, దేవుడికి మహిమ.
ఆమేన్.
ఖచ్చితంగా నడిపిస్తాడు. భయపడక నడు, ఫ్రీగా నడు. కాలు ఇలాగాను ఇలాగాను, వెనక్కను వెనక్కి, గట్టిగా వెనక్కను.
కర్ర లేకుండా నడిపిస్తున్నాడు.
ఇది కూడా ఇది పట్టుకొని బాబు, ఇలా పట్టుకొని అలా కాలు ఫోల్డ్ చేస్తాను. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో బాబు. ఏ ఎవరైనా చేయి పట్టుకోండి, అలాగుండి, కాలు అలాగుండి, అలాగుండి. పోవాలి బాబు, పోవాలి బయట, పో బయటికి, పో బయటికి. అగ్ని ఫోల్డ్ అయిందా? అయిందా? మరి ఎందుకు నువ్వు వెనక అంటున్నావు? ఫోల్డ్ అయిందా లేదా? పెళ్ళి అయ్యింది. అలాగే ఇంటికాడ చేసుకో. ఖచ్చితంగా దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరిచాడు. నూనె రాసుకుని వారం రోజులు. ఆమేన్.
ఆమేన్.
God bless, God bless. నడు, ఫ్రీగా నడు, ఫ్రీగా నడు. కర్రట్టుకోకు, ఇగో కర్రట్టుకోకు, అన్నీ కర్రట్టుకోకు.
కర్ర అయ్యకు, కర్ర లేకుండా నడిపిమ్మను అంతే.
అయ్యా నడు, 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 నడే. మా ఇంటికాడ వారం రోజులు రాయండి నూనె రాసి, నువ్వు చెప్పినట్టు చేయండి, వచ్చేస్తుంది. రాసి ఇలాగ నుంచి ఇప్పుడు వెళ్తలేదా? చేతులు కూడా అలా ఫోల్డ్ చేసుకో, ఓకేనా? బాగా స్లోగా దిగు, స్లోగా దిగు, స్లోగా దిగు, ఏం పర్లేదు.
ఆయిల్ పెట్టి రాస్తున్నానయ్యా.
అది హల్లెలూయా. కర్ర పట్టుకోక, ధైర్యంగా నడు.
నెమ్మది.
అంటున్నాను ఇట్లా ఇట్లా అంట.
యేసురాజు.